మామూలుగా నాయకుడు అనే వాళ్లకు జనాలతో ఒక మంచి ఎమోషనల్ కనెక్టివిటీ కంపల్సరీ. అటువంటి వాళ్ళే ప్రజానాయకులు అవుతూ ఉంటారు. ఒక జనంతో మంచి ఎమోషనల్ కనెక్టివిటీ. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో చూడండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది ఒక వే ఆఫ్ స్టైల్ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారిది మరొక వే ఆఫ్ స్టైల్ ఉంటుంది. అండ్ జనం రిసీవ్ చేసుకోవడం కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు, జనం కూడా సార్ అని సార్ అని అంటే చాలా స్ట్రిక్ట్గా కనిపిస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి వైపు వచ్చారనుకోండి, అసలు జనం ఎక్కడే కూడా ఆయనను అంటే వేరే మనిషి కానీ చూడకుండా ఏదో వాళ్ళ ఇంటి మనిషి లాగానే ఎమోషన్ చూపెడుతూ ఉంటారు. ఎవరు సార్ అన్నారు, ఏమంటుంటారు, మామయ్య మామయ్య జగన్ మామయ్య అంటారు, జగనన్న అంటారు, ఇంకా పెద్దలు అంటే అయ్యా అయ్యా అంటారు. అండ్ జగన్ జనంలోకి వెళ్తే అదేంటో ఒక ఎమోషన్ అనేది ఉంది చూశారు, విపరీతంగా. మీరు కూడా చూసే ఉంటారు ఎన్ని వీడియోస్ వైరల్ అవుతున్నాయి. విజయవాడ వరద బాధితులను వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ సాధక బాధలు వినేకపోయినప్పుడు కూడా చిన్న పిల్లలు పిల్లోడు కూడా ఇట్లా అంటున్నారు జగన్ చూసి ఇక్కడ కొట్టుకొని అని. జగన్ కూడా ఇట్లా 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 అని చెప్పి అంటూ ఆ విజిల్ వేయడాలు, ఆ ముసలి వాళ్ళతో ఆత్మీయంగా పట్టుకోవడాలు, ఆ ముసలి వృద్ధులు కూడా జగన్తో అలాగే ఉండడాలు, అసలు ఒక ఒక మనం డిఫైన్ చేయలేని ఎమోషన్. చాలామంది ఈవెన్ నెట్టింట కూడా చర్చించుకుంటూ ఉన్నారు, అరే ఇంత ఎమోషన్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద, జనానికి ఇంత ఎమోషన్ ఉంటుంది, కానీ మొన్న ఎన్నికల్లో ఏమైందో ఏమో అని చెప్పి మళ్ళీ అక్కడికి వచ్చి ఒక క్వశ్చన్ మార్క్ పెట్టేసే పరిస్థితి. ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, తన సార్ వే ఆఫ్ స్టైల్ సార్ది, ఏదైనా కనుక చిన్న చిన్న మిస్టేక్ జరిగిన అధికారుల మీద అక్కడే గుర్రుగా ఉండడం, అక్కడే తమాషాలు పడుతున్నారు అని చెప్పి వార్న్ చేయడాలు. అదే ప్లేస్లో జగన్ గారు ఉన్నారనుకోండి, జగన్ గారిది ఇంకో డిఫరెంట్ స్టైల్, నవ్వుతారు, నవ్వుతూ చూడండి అంటారు, ఏం లేదన్నా ఇంకోటి అని ఆ విధంగా ఏమైనా చిన్న చిన్న మిస్టేక్ జరిగినా నవ్వుతూ ఉంటారు, ఆయన ఎప్పుడు పెద్ద సీరియస్గా కనిపించరు. ఆ జనాలు కూడా ఆయనను సొంత ఇంటి మనిషిలాగే ఓన్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ జనాలతో ఎమోషన్, జగన్ ఓడిపోయినా కూడా, అధికారం నుంచి దూరమైనా కూడా ఈ ఎమోషన్ మాత్రం జనాల నుంచి దూరం కావట్లేదు. ఇటు తెలుగుదేశం పార్టీ అయినా, వాళ్ళ సోషల్ మీడియా అయినా, వాళ్ళ టీవీ ఛానల్ అయినా, వాళ్ళ కరపత్రికలైనా ఆ జగన్కి జనానికి మధ్య ఉన్నటువంటి ఎమోషన్ దూరం చేసేకే రకరకాల మాటలు, రకరకాల కథనాలు, అబద్ధాలు, నిజాలు, నిజాలు, అబద్ధాలు, అసలు విచ్చలు విడిగా వాళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తికి వ్యతిరేకంగా రాయడం కోసం పత్రికలు, చెప్పడం కోసం టీవీ ఛానళ్ళు అండ్ పెద్ద పెద్ద వ్యవస్థలు సోషల్ మీడియా రూపంలో ఒక్కనికి వ్యతిరేకంగానే పనిచేస్తూనే ఉన్నాయి. అయినా కూడా జనానికి జగన్కి మధ్య ఉన్న ఎమోషనల్ బాండింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రం వీళ్ళు అసలు బ్రేక్ చేయడం సాధ్యం కాదేమో.
జనంతో ఆయన బై డిఫాల్ట్గా జనంతో కలిసిపోతూ ఉంటారు. జనాలు కూడా ఆయన సొంత మనిషిగానే ఓన్ చేసుకుంటూ ఉంటారు. ఆ విషయం ఇంతకు ముందు ప్రూవ్ అయింది. సో అధికారంలో ఉండి కొన్ని కొన్ని చాలా కారణాల చేత జనంతో ఇంత కనెక్టివిటీ లేకుండా పోయి ఉండొచ్చు. కానీ అధికారం పోయిన తర్వాత మళ్ళీ జగన్ జనంలోకి వెళ్తూ ఉంటే ఏమైనా అసలు ఆ బాండింగ్ ఉంటుందా, ఆ ఎమోషన్? అసలు చ ఒక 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 నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ విషయంలో వందకు వంద పర్సెంట్ సక్సెస్ ఏమో ఆ జనాలతో ఎమోషన్ బాండింగ్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడంలో మాత్రం.